ఓకే సురేష్ అన్న. ఓకే.
మళ్ళీ ఇంకేమంటావా? ఏమో లైవ్ స్టార్ట్ అవుతుంది. నాగార్జున ఒక 6 నిమిషాలు స్టార్ట్ అవుతుంది. అదే ఏదో మీరు ఎలా చేయాలో నేను చెప్తున్నాను. ఓకే, లింక్ చేస్తున్నాను.
ఏ సురేష్ అన్న ఓకేనా?
ఓకేనా?
ఓకే. పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈ నెల 19వ తారీఖున చలో మెడికల్ కాలేజ్ అనే కార్యక్రమానికి మా అధినాయకుడు మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షులు జక్కంపూడి రాజా గారు మరియు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ భూమన అభినయ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు శ్రీ కాకాని గోవర్ధన్ గారు, Nellore city YSR Congress party incharge MLC Shri Parvathareddy Chandrasekhar Reddy గారు మరియు ఇతర నియోజకవర్గాల సమన్వయకర్తల సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమానికి జిల్లాలో ఉన్న యావత్ యువకులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ ఈ యొక్క ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. 2019 2024 మధ్యన మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొదటి 2 సంవత్సరాలు కోవిడ్తో ఎట్లాంటి పరిస్థితులు మనం ఎదుర్కొన్నామో ఆ 2 సంవత్సరాలు పక్కన పెడితే మిగిలిన 3 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఓట్లేసి ఆయన్ని ముఖ్యమంత్రి చేసి ఆయన మీద ఎంతో నమ్మకంతో ఆయన కూర్చోబెట్టిన ఆయన్ని పదవిలో ముఖ్యమంత్రి హోదాలో కూర్చోబెట్టినటువంటి పేద ప్రజల కోసం ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలందరి కోసం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టిన మొదటి రోజు నుంచి కూడా అనేక రకాలైనటువంటి వ్యవస్థలను చరిత్రతో కూడుకున్నటువంటి గొప్ప గొప్ప వ్యవస్థను తీసుకొచ్చారని తెలియజేస్తా ఉన్నా. వాటిలో భాగంగానే వాలంటరీ వ్యవస్థ కావచ్చు, సచివాలయ వ్యవస్థ కావచ్చు, రైతులకు సంబంధించి ఆర్బీకేలు కావచ్చు, ఇలా ఏ ఒక్క నాయకుడికి కూడా ఆలోచనలకు అందనటువంటి వ్యవస్థలను తీసుకొచ్చి దేశంలోనే అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిదర్శనంగా నిలిచారని చెప్పడంలో ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానిగా గర్వంగా చెప్పుకున్న పరిస్థితులు 2019 24 మధ్యలో ఉన్నాయని తెలియజేస్తా ఉన్నా. వాటిలో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రి అయిన మొదటి రోజు నుంచి కూడా ఆయన చేసిన గొప్ప గొప్ప ఆలోచనల్లో మరి ముఖ్యంగా పేద ప్రజలకి, పేద విద్యార్థుల కోసం చేసిన ఆలోచన మన రాష్ట్రానికి 17 మెడికల్ కాలేజ్ తీసుకొచ్చింది. ప్రతి జిల్లాలో ఒక కాలేజీ ఉండాలన్న ఒక సంకల్పంతో ఆయన తీసుకున్న నిర్ణయమే ఈ 17 మెడికల్ కాలేజీలు. మా హయాంలోనే తీసుకొచ్చిన ఈ 17 మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో దాదాపుగా 7 కాలేజీలు పూర్తి చేసి ఆ 7లో 5 కాలేజీల్లో అడ్మిషన్ కూడా పూర్తి చేసే పరిస్థితులు ఈరోజు ఉంటే, మిగిలిన 10 కాలేజీలు కూడా దాదాపుగా 80% వరకు పనులు పూర్తి అయిపోయి కేవలం ఒక 4,000 కోట్లు ఖర్చు పెడితే జగన్మోహన్ రెడ్డి గారి సంకల్పం ఏదైతే పేద విద్యార్థుల కోసం చేశాడో ఆ కల నెరవేరి ప్రతి ఒక్క పేద విద్యార్థి కూడా డాక్టర్ అవ్వాలన్న వాళ్ళ కళని, వాళ్ళ భవిష్యత్తుని సాకారం చేసుకున్న పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన మొదటి రోజు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన పేద ప్రజల కోసం తీసుకొచ్చిన ప్రతి వ్యవస్థని కూడా నిర్వీర్యం చేస్తూ ఈ రోజు ఈ 17 నెలలు గడుపుతూ ఇప్పుడు ఆయన ఈ 17 మెడికల్ కాలేజీకి సంబంధించి అన్నింటిని కూడా ప్రైవేటీకరణ చేయాలనే ఒక దుర్మార్గమైన కుట్రను చేసి ఈరోజు ఆ పార్టీని కావచ్చు, ఆ పార్టీతో వంత పలికే కొన్ని తోక పార్టీలను కావచ్చు, గతంలో గోవా, ఉత్తరాఖండ్లో కూడా ఇదే విధమైన ఆలోచనలతో పీపీపీ విధానాన్ని తీసుకొస్తే అక్కడ ప్రజలు దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తే ప్రజల వ్యతిరేకతకు గురయ్యి, ఆగ్రహానికి గురయ్యి ప్రభుత్వాలు కూడా విరమించుకున్న పరిస్థితులు కూడా మీడియా ముఖంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఆ పరిస్థితులను కూడా ఇది చేయాలని, ఆ పరిస్థితుల నుంచి అట్లాంటి పీపీపీ విధానం రద్దు చేయాలనే ఉద్దేశంతోనే మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేసిన మంచి పనులను పేద ప్రజల కోసం ఆయన ఆకాంక్షిస్తూ ఆయన ఏర్పాటు చేసిన ఆయన తీసుకున్న ఒక సంకల్పాన్ని ఏ విధంగా చేశాడో, ఎన్ని మంచి కాలేజీలు కట్టించాడో ప్రజలు తెలియాలన్న ఒక ఉద్దేశంతో కాలేజీలన్నింటినీ కూడా చూపించమని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలందరికీ తెలియజేసి ఎక్కడ ఏ కాలేజీ కట్టాం, ఏ జిల్లాలో ఏ కాలేజీ ఎంతవరకు పూర్తి అని చెప్పి ఫోటోలు రిలీజ్ చేసి సోషల్ మీడియా ద్వారా ప్రజలకి, మీడియా ద్వారా ప్రజలకు తెలిసే కార్యక్రమం చేస్తూ ఉంటే కొంతమంది సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, ఆ తెలుగుదేశం పార్టీ వంతన పాడేటువంటి తోక పార్టీలు ఏదైతే ఉన్నాయో ఆ తోక పార్టీ నమ్ముకున్న కొంతమంది చిల్లర వెధవలు కావచ్చు, ఆ ఫోటోలన్నింటి కూడా ఏఐతో టెక్నాలజీ నిర్మించినవి, గ్రాఫిక్స్ నిర్మించినవి అంటూ అవాస్తవాలని అయోమయలో ఈ రోజు ప్రజల్ని గురి చేస్తా ఉన్నారని తెలియజేస్తా ఉన్నా. ఆ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచిని తెలియజేయాలనే కార్యక్రమమే ఈ సెప్టెంబర్ 19వ జరిగే చలో మెడికల్ కాలేజ్ తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మీరు కానీ ఈ కార్యక్రమాన్ని కానీ ఏదైతే పీపీపీ విధానం తీసుకున్నారో ఆ పీపీపీ విధానాన్ని కానీ మీరు కానీ వెనక్కి తీసుకోకపోతే ఖచ్చితంగా మా వంతుగా మేము చేసే పోరాటాలు అత్యంత తీవ్రంగా కూడా ఉండబోతాయని తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ఎంతో అవహేళనతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్ల కార్యక్రమం చేస్తున్నటువంటి ఈ కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీడియా ముఖంగా నేను సూటిగా కొన్ని ప్రశ్నలు వేస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 17 మెడికల్ కాలేజీలు తీసుకురావడం వాస్తవమా కాదని అడుగుతా ఉన్నా. ఈ 17 కాలేజీలకు సంబంధించి 8,500 కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనాన్ని వెచ్చించింది వాస్తవమా కాదని తెలియజేస్తా ఉన్నా. ఈ 17 కాలేజీలకు సంబంధించి 835 ఎకరాలు భూమిని కేటాయించిన మాట వాస్తవమా కాదని తెలియజేస్తా ఉన్నా. కేవలం 4,000 కోట్ల రూపాయలు వెచ్చిస్తే ఆ ప్రభుత్వంలో మెడికల్ కాలేజీలన్నింటిని కూడా పేద విద్యార్థులు ఎవరైతే డాక్టర్ అవ్వాలన్న కలలు నెరవేరుస్తారో వాళ్ళందరి కలలు కూడా సాకారం చేసుకోవచ్చని కేవలం 4,000 కోట్ల రూపాయలు వెచ్చిస్తే ఆ 10 కాలేజీలు కూడా పూర్తి చేసిన ఆలోచన చేయాల్సింది పోయి ప్రభుత్వ రంగంలో నడపాల్సిన మెడికల్ కాలేజీలను కేవలం చంద్రబాబు నాయుడు గారు ఆయన బినామీలకి ధరాదత్తం చేయడానికే ఈ ప్రైవేటీకరణ అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని ఈ కుట్రలో అందులో భాగమే ఈ కుట్రను కూడా తెలియజేస్తా ఉన్నా. నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఇది ఒక జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినప్పుడు ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మాత్రమే కాదు, యావత్ రాష్ట్రంలో ఉన్న యువకులు, విద్యార్థులు, యువత అందరికీ కూడా పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డాక్టర్ అవ్వాలన్న ఆశతో ఎవరైతే డబ్బులు పెట్టుకోలేక ఉంటారో, కష్టపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ఈ మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాడు. వాళ్ళందరూ ఇదిని, వాళ్ళందరూ నమ్మకాన్ని ఉమ్మి చేస్తూ ఈ రోజు పేదవాడికి దూరం చేయాలి, ఈ మెడికల్ కాలేజీ సంబంధించి చదువులను కావచ్చు, ఆ సీట్లను కావచ్చు దూరం చేయాలని ఒకే ఒక కుట్రలో భాగమే ఈ ప్రైవేటీకరణను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, ఒక జిల్లా వ్యాప్తంగానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యువత యువకులందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నాం. ఈ ప్రైవేటీకరణ అడ్డుకోవడానికి పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా నడుం బిగించి పోరాడాల్సిన పరిస్థితి ఉంది. లేకపోతే దాదాపు 75 సంవత్సరాల క్రితం భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడం కోసం బ్రిటిష్ వాళ్ళతో మనము ఏ విధంగా పోరాడి మన దేశానికి స్వాతంత్రం తెచ్చుకొని స్వేచ్ఛగా మనం బ్రతుకుతున్నామో అదే విధంగా 70 సంవత్సరాల తర్వాత ఈ తెలుగుదేశం ప్రభుత్వం చేస్తున్న కుట్రలను, కుతంత్రాలను, దుర్మార్గాలను, దౌర్జన్యాలను అడ్డుకోవాల్సిన పరిస్థితులు ప్రతి ఒక్క పౌరుడి మీద, ప్రతి ఒక్క యువకుడి మీద ఉందని తెలియజేస్తూ ఆంధ్ర రాష్ట్ర ప్రజల విముక్తి కోసం ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క యువకుడు అందరూ కూడా స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం ద్వారా ప్రభుత్వం యొక్క ముద్దు నిద్రను, ప్రభుత్వం యొక్క కుట్రను కూడా బట్టబయలు చేసి ప్రజల ముందు ఈ యొక్క ప్రభుత్వాన్ని దోషిగా నిలబెట్టే కార్యక్రమం కూడా చేస్తామని తెలియజేసుకుంటూ ఈ యొక్క ఏదైతే పీపీపీ విధానం ఏదైతే ఉందో ఆ విధానాన్ని గాన వీళ్ళు గాన వెనక్కి తీసుకోకపోతే, ప్రభుత్వం గాన ఆ యొక్క ఆలోచన కానీ విరమించుకోకపోతే రేపు సెప్టెంబర్ 19 జరిగేది జస్ట్ శాంపుల్ మాత్రమే. దాని తర్వాత మా అధినాయకుల ఆలోచనలతోనూ వాళ్ళ ఆదేశాలతోనూ మరి అత్యంత ఉధృతంగా కూడా ప్రతి ఒక్క కార్యాలయ, ప్రభుత్వ కార్యాలయ దగ్గర కూడా శాంతియుతంగా కూడా మేము దీక్షలు, ధర్నాలు చేసే కార్యక్రమం కూడా చేపడతాం. ఖచ్చితంగా సరే మా జీవితాలను పణంగా పెట్టినా సరే ఈ ప్రైవేటీకరణని అడ్డుకుని తీరుతామని ఖచ్చితంగా మీకు మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి యావత్ జిల్లాలో ఉన్న యువకులు, విద్యార్థులు అందరూ కూడా స్వచ్ఛందంగా మీకు చెప్పినట్టు అడ్రస్ లో కావచ్చు, మీకు దగ్గరలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలో కావచ్చు, ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ప్రభుత్వానికి చెంపచెట్టులాగా, ప్రభుత్వానికి ముద్దులు లేపే విధంగా, ప్రభుత్వాన్ని గద్దె దించే విధంగా ఈ యొక్క కార్యక్రమం చేసి ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా మీడియా ముఖంగా కోరుకుంటూ మరొకసారి ప్రభుత్వం తరపున, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజల తరపున పోరాడడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం తరపున మేము ఎప్పుడు కూడా ముందుండి ఈ ఏ కార్యక్రమాన్ని సరే కలిసికట్టుగా చేసి ఈ ప్రభుత్వాన్ని మొద్దు నిద్ర నుంచి లేపి అవసరమైతే గద్దె దించే విధంగా మా పోరాటాలు ముందు ముందు ఉంటాయని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
ఓకేనా? పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ప్రతి పేద ఇంట్లో ప్రతి పేద విద్యార్థి తలరాతని ఇందులో భాగంగా ప్రతి పేద విద్యార్థి కలలు సాకారం చేసే విధంగా మా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మా నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విద్యాశాఖలో, విద్యా వ్యవస్థలో ఎన్నో మార్పులు తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగా మా పార్టీ అధికారంలో ఉన్న 2019, 2024 కాలక్రమంలో మా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు, అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు కేటాయించడం జరిగింది నూతనంగా. భారతదేశ చరిత్రలో, భారతదేశ స్వతంత్రానికి ముందు అంటే 1923 నుంచి మా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేదాకా 2029 దాకా, 2024 దాకా, సారీ 2019 దాకా ఆంధ్ర రాష్ట్రంలో కేవలం ఉన్నది 12 మెడికల్ కాలేజీలు మాత్రమే. ఎంతమంది వైద్య విద్యని అభ్యసించాలనుకున్నా, వారి వైద్య విద్యని అభ్యసించాలని ఆకాంక్ష ఉన్నప్పటికీ కూడా కేవలం 12 మెడికల్ కాలేజీలు మాత్రమే ఉన్నాయి. కానీ 2019లో ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆయన తీసుకొచ్చినటువంటి మార్పు 17 మెడికల్ కాలేజీలని నూతనంగా తీసుకురావడం. కానీ 24లో గద్దెనెక్కినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 17 మెడికల్ కాలేజీలు ఎక్కడా కూడా శాంక్షన్ చేయలేదు, ఎక్కడా కూడా రాలేదు, ఎక్కడా పనులు పూర్తి కాలేదు అని చెప్పి ఈరోజు ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తూ వాళ్ళని మభ్య పెడుతూ ఈరోజు ఎన్నో అబద్ధపు మాటలు ప్రజలందరికీ చెప్పడం జరుగుతా ఉంది. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, కేటాయించినటువంటి 17 మెడికల్ కాలేజీల్లో మీరు చూసుకుంటే విజయనగరం మెడికల్ కాలేజ్ కావచ్చు, ఇక్కడ ఏలూరు మెడికల్ కాలేజ్ కావచ్చు, అదేవిధంగా రాజమండ్రి మెడికల్ కాలేజ్ కావచ్చు, అదేవిధంగా నంద్యాల మెడికల్ కాలేజ్ కావచ్చు, అదేవిధంగా మచిలీపట్నం మెడికల్ కాలేజ్ కావచ్చు, పాడేరు మెడికల్ కాలేజ్ కావచ్చు కాదా అని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరఫున మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ప్రజలను ఏ విధంగా మీరు మభ్యపెట్టదలుచుకున్నారు, ఏ విధంగా తప్పుదోవ పట్టదలుచుకున్నారో కేవలం ఈ ఫోటోలు చూస్తేనే అర్థం అవుతా ఉంది. మరోవైపు ఇక్కడ చూస్తే ప్రభుత్వం ఎన్ని ఎకరాలు ఏ ఏ కాలేజీకి కేటాయించిందో మీరు ఇక్కడ చూడొచ్చు. 17 మెడికల్ కాలేజీలు మచిలీపట్నం దగ్గర నుంచి పార్వతీపురం దాకా ఎన్ని ఎకరాలు ఏ ఏ కాలేజీకి కేటాయించారో మీరు ఇక్కడ చూడొచ్చు. సుమారు 835.5 ఎకరా కేవలం ఈ 17 మెడికల్ కాలేజీలకి కేటాయించడం జరిగింది. అదేవిధంగా మనం చూసుకుంటే సుమారు 2019-24 ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు 8,480 కోట్ల రూపాయలు ఈ మెడికల్ కాలేజెస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం కేటాయించడం జరిగింది. ఇందులో మీరు చూసుకుంటే ఏ ఏ కాలేజీకి ఎన్ని కోట్లు ఎక్కడి నుంచి కేటాయించారో ప్రతి ఒక్కటి మీకు ఇక్కడ ట్రాన్స్పరెంట్ గా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మీడియా మిత్రులకి ప్రెస్ మీట్ అనంతరం ఇవ్వడం జరుగుతూ ఉంది.
ఈ 17 మెడికల్ కాలేజీల్లో సుమారు 7 కాలేజీలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు కంప్లీట్ గా పూర్తయింది. ఇందులో 5 మెడికల్ కాలేజీలకి ఆల్రెడీ 2024 సార్వత్రిక ఎన్నికల ముందే సీట్స్ కేటాయించడం జరిగింది. అందులో విద్యార్థులు ఇప్పుడు వైద్య విద్యని అందుకుంటా ఉన్నారు. అదేవిధంగా సార్వత్రిక ఎన్నికల అనంతరం పాడేరు మెడికల్ కాలేజీకి 50 సీట్లు కేటాయించడం జరిగింది. అందులో అడ్మిషన్స్ కూడా పూర్తయ్యాయి. మరోవైపు పులివెందుల మెడికల్ కాలేజీకి 50 సీట్లు కేటాయించగా ఈ దుష్టకూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో నేషనల్ మెడికల్ కౌన్సిల్ ని అప్రోచ్ అయ్యి ఈ 50 సీట్లు మాకొద్దు, అక్కడ ఏ ఇన్ఫ్రాస్ట్రక్చర్ జరగలేదు, దయచేసి మీరు వెనక్కి తీసుకోండి అని చెప్పి లేఖ రాయడం మీరందరూ కూడా గమనించాలి. ఈ లేఖ చూస్తే ఈ లేఖ ఏదైతే ఉందో ఇది రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వెళ్ళింది. ఇందులో పులివెందులకు సంబంధించిన 50 మెడికల్ సీట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తి కాలేదు, ఇక్కడ సీట్స్ అలాట్ చేయొద్దు అని చెప్పి ఈ ప్రభుత్వం పంపించినటువంటి లేఖ నేషనల్ మెడికల్ కౌన్సిల్. అదేవిధంగా ఏపీఎంఎస్.